ఆ లేడీ అఘోరిగా పేరు పొందినటువంటి శ్రీనివాస్ అనే వ్యక్తి అతను చేసినటువంటి అరాచకాలకి బలైనటువంటి ఈ కుటుంబం చాలా నిరుపేద కుటుంబం. మీ అందరికీ తెలియదు అసలు అఘోరి ఏంటి, అతని పరిస్థితి ఏంటి. లేడీ అఘోరిగా పేరు పొందినటువంటి ఆ వ్యక్తి, ఆ వ్యక్తి గురించి తెలియని కొన్ని విషయాల్ని, ఏ మీడియా వారికి కూడా తెలియని కొన్ని విషయాల్ని మా శశి టీవీ ద్వారా ఈరోజు బట్టబయలు చేసే ఆ కార్యక్రమం అయితే నేను చేయడానికి ముందుకు వచ్చాను. ఇది నా చేతిలో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్. లేడీ అఘోరిగా చెప్పుకుంటూ తిరుగుతూ ప్రజలను ఇబ్బంది పెడుతూ కులాల మధ్య మతాల మధ్య ద్వేషాలు రగిల్చేలా మాట్లాడుతున్నటువంటి lady aghori అనబడే ఈ శ్రీనివాస్ అని పైన వ్యక్తి పైన ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే గత నెల కిందట సైబరాబాద్ పిఎస్ మోకిలా అనే పోలీస్ స్టేషన్లో ఇరవై ఐదో తారీఖు కంప్లైంట్ ఇతని మీద. ఏంటి కంప్లైంట్ అంటే, కంప్లైంట్ ఇచ్చిన మహిళ పేరు నేను చెప్పను, కానీ ఇది ఎఫ్ఐఆర్ కాపీ. ఇరవై ఐదో తారీఖు రెండో నెల ఇచ్చినటువంటి కంప్లైంట్, పది లక్షల రూపాయలు మోసం చేశాడు అని ఒక మహిళ అఘోరి అనబడే ఈ శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇచ్చిందనమాట. పది లక్షలు పది లక్షలు ఒకటేమో నాలుగు లక్షల ఎనభై వేలు, ఇంకొకటేమో ఐదు లక్షలు. ఇది అఘోరి యొక్క బ్యాంక్ అకౌంట్, ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఇది శ్రీ శివవిష్ణు బ్రహ్మ అల్లూరి, శివవిష్ణు బ్రహ్మ అల్లూరి నెన్నాల్ మంచిర్యాల్. ఇది అతని యొక్క బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్. ఇది ఆ అఘోరి అనబడే శ్రీనివాస్ యొక్క చెక్ బుక్, చెక్కి సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్. ఇది ఏ మహిళ అయితే డబ్బులు వేశారో ఆ మహిళ ఎప్పుడు వేశారో ఐదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు వేసినటువంటి రిసిట్ ఇది, రిసిట్. ఇది అదే నాలుగో తారీఖు రెండో నెల ఇరవై ఐదు, ఇదేమో ఐదు, ఇది నాలుగు, అంటే నాలుగు ఐదు తేదీల్లో దాదాపుగా తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది ఈ lady aghori అనబడే ఈ శ్రీనివాస్. ఇది ఐదు లక్షల రూపాయల రిసిప్ట్. ఇది అతను ట్రాన్స్జెండర్గా మారినటువంటి సర్టిఫికెట్. ఇది ఇది ఎప్పుడు Bhandari hospital research centre B H R C certificate తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగులో సర్టిఫికెట్. ఏంటి? This is certified that Aghori Shiva Vishnu Brahma has undergone gender reassignment surgery ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు under case of gender reassignment surgery doctor Ashwini dash in B H B H R C Vijayanagar Indore. ఇండోర్లో అతను సర్జరీ చేయించుకున్నటువంటి సర్టిఫికెట్ ఇది. ఇది అఘోరికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు. అతని ఆధార్ కార్డు ఇరవై నాలుగు యాభై ఒకటి తొంభై ఏడు సున్నా ఎనిమిది యాభై డెబ్బై ఒకటి శివ విష్ణు బ్రహ్మ అల్లూరి పేరు మార్చుకొని ఆధార్ కార్డు. సో మీ గత రెండు రోజుల కిందట మీరు ప్రతి మీడియాలో చూసుంటారు, ఈ శ్రీవర్షిణి యొక్క తల్లిదండ్రులు అన్నయ్య శ్రీవర్షిణిని అతను వశీకరణం లాంటిది చేసి, ఏదో శుద్ర పూజలు చేతబడులు లాంటివి చేసి ఆ అమ్మాయిని లోబరుచుకున్నాడు అనే ఒక ఆరోపణలు వస్తున్నాయి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు అంటే చదివించి, వారి ఇల్లు చూసారుగా ఎలా ఉందో, ఎంత నిరుపేద కుటుంబం, వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని చదివించి బీటెక్ దాకా చదివించినటువంటి ఆ అమ్మాయి ఈరోజు ఈ కన్న తల్లిదండ్రుల మధ్య ఉండకుండా ఈ అఘోరి వెంట తిరగటం ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు కరెక్ట్ ఇది? అమ్మ మీరేం చెప్తారమ్మా? మీరేం చెప్తారు?
మేమైతే మాకు మాయ మాటలు చెప్పి, మా అమ్మాయికి మాయ మాటలు చెప్పి, ఆహ్, నీకు అయి కొనిపిస్తే, ఇయి కొనిపిస్తే నీకు లగ్జరీ బతికిస్తానని మాయ మాటలు చెప్పి మా అమ్మాయిని ట్రాప్ చేసి తీసుకెళ్ళింది. మా అమ్మాయిని మాకు రప్పియాలని మేము వేడుకుంటున్నాం.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారమ్మా మీరు?
కంప్లెయింట్ ఇచ్చామండి. ఆమె ఫోను చేసేసి పిల్లకి, "నువ్వు నా అంతట నేనెళ్తున్నా, నేను మేజర్‌ని, నా ఇష్టపూర్వకంగా ఎళ్తున్నా" అని కాగితం పెట్టమని చెబితే, ఆ కా అట్లా పిల్ల ఎళ్లి కాగితం పెట్టి, "నేను మీ దగ్గర రాను, మీ దగ్గర నేనుండను, నేను ఎళ్ళిపోతాను" అనని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడితే, పో నేనిక్కడే ఉంటాను, నేను ఇంటికి రాను, పోలీస్ స్టేషన్‌లోనే ఉంటాను అంటే, పోలీసు అరిసి, "మీరెవరు ఏం మాట్లాడబాకండి, ఆ పిల్ల ఎటెళ్తే అటు ఎళ్ళనివ్వండి" అన్నారు. అంటే ఇటెళ్ళేసరికి పిల్ల విజయవాడ వైపు వెళ్తుంది. మాకు భయమేసి ఆటోలో ఎక్కిచ్చి నలుగురు ఐదుగురు పట్టి అక్కడ ఉన్నవాళ్ళందరూ పిల్లని అరిచారు. ఇరవై మూడు సంవత్సరాలు పెంచినోళ్ళు నీకు ఇదైపోయారా? నిన్న గాక మొన్నొచ్చినోళ్ళు నీకు నిన్నొచ్చింది ఆమె మంచిది కాదు, ఆమె వ్యభిచార కూపంలో దింపిద్ది, ఆహ్, పోలీసుల్ని తిట్టిద్ది, కొట్టిద్ది, అలాంటామె ఆమె రోడ్ల మీద కారుల్లో ఉంటే నిన్నేం బతికిచ్చిద్ది, నువ్వు ఒకసారి గ్రహించుకున్నావు, నువ్వు మందుల్లో ఉండవు, నీకు వశీకరణ చేసింది, డ్రగ్స్ కడుపులో డ్రగ్స్ డ్రగ్స్ వేసింది, మా మైకులో నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు తెలుసుకోమ్మా, నువ్వు వెళ్ళబాకని అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారండి. చెబితే పిల్లోడు అట్టాగే ఏసేసుకుని వచ్చేసేసి అరేబియా.
పెద్దాయన ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పు.
బిడ్డ బిడ్డ గురించేనయ్యా. ఇంతకాలం పెంచి కనీసం మగ పిల్లడు కూడా ఏమన్నా చేసి స్వేచ్ఛ ఆడపిల్లకి ఇచ్చా నేను. కాలేజీకి వెళ్తా ఇక్కడ నాన్న నేను బస్సులో వెళ్ళనని టూ వీలర్ కొనిచ్చి టూ వీలర్ మీద వెళ్ళి వస్తూ ఉండేది.
ఏం చెప్పాలనుకుంటున్నావు అమ్మాయికి? ఏం చెప్పాలనుకుంటున్నావు? పోలీస్ అధికారులకు ఏం చెప్పాలనుకుంటున్నావు?
పోలీసు అధికారులు కేసు తీసుకెళ్ళదు నాన్న,
మీరు ఇస్తే కేసు తీసుకోలేదా?
కేసు తీసుకెళ్ళ, మీ అమ్మాయి మేజర్ అని రాసేయింది అని చెప్పి తీసుకోవట్లేదు.
ఏం చెప్పాలనుకుంటున్నావు మీ పాపకి?
అదేవిధంగా నేను ఎక్కడన్నా తిరిగిదామని, నేను అనారోగ్య మనిషిని కదా, నాకు బ్రెయిన్ స్ట్రోక్, పెరాలసిస్ స్ట్రోక్, అనారోగ్య
Paralysis stroke.
అనారోగ్య మనిషిని కదా. వచ్చాయమ్మా నిన్ను బంగారం చూసుకుని ఆ బీటెక్ పూర్తి చేపించేసి తగిన వరుణ్ణి చూసి మేము మంచిగా పెళ్లి చేస్తాము అని చెబుతున్నా.
పెళ్లి చేస్తాను. ఇలా అనుకున్నారా మీరు ఇట్లా చేస్తుంది మీ అమ్మాయి అని?
కళ్ళలో కూడా ఊహించాలి, ఎందుకంటే పిల్ల మంచి డేరుగల పిల్ల. ఆ లేడీ అవి అవసరం చేస్తుంటే పోలీసులు కొడుతుంటే చూద్దామని చెప్పి వెళ్ళింది కాలేజీ నుంచి.
హ్మ్. హ్మ్.
చూద్దామని చెప్పి వెళ్తే అక్కడ బట్టలు చేసి పోలీసుల ముందు అయింది ఇసిరేసేసి ఇస్తే పోలీసులు ఏం చేశారు అంటే ఇంకా ఐదు రెండు ఆడవాళ్ళు, అమ్మ మీరు మీ ధైర్యం ఉంటే ఎవరైనా ధైర్యవంతం ఉంటే వెళ్ళి ఆమె కాడ బట్టలు కట్టండి అమ్మంటే వాళ్ళందరిలో డేర్ చేసి వెళ్ళి ఈ పిల్లే బట్టలు కట్టింది ఆమెకి.
హ్మ్. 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 హ్మ్.
బట్టలు కట్టి పోలీసులు వ్యాన్ ఎక్కించి ఆ వ్యాన్తో పాటు ఆమె పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చి అప్పచెప్పినందుకు పిల్ల నెంబర్ తీసుకుని ఈ విధంగా నాకు కడుపు శోక కడుపు శోక పెట్టింది.
హ్మ్. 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 ఈ ఇంటికొచ్చిందా? అఘోరి అనబడే ఆ శ్రీనివాస్ వ్యక్తి వచ్చాడా ఇంటికి?
ఆ టైంలో కాదు, తర్వాత మళ్ళీ అమ్మాయి నెంబర్ ఉంది కదా, అమ్మాయి నెంబర్తో అప్పుడు మాట్లాడుతుంది కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కారు వచ్చినప్పుడు మధ్యలో కారు ఎప్పుడు చెడిపోతే ఈ పిల్లకి ఫోన్ చేసి నా కారు ఇట్లా చెడిపోయింది, నాకు ఆశ్రయం ఇవ్వండి నేను వస్తాను అని చెప్పి అంటే ఇంటికి వచ్చి లొకేషన్ పెట్టమంటే లొకేషన్ పెడితే ఇల్లు ఇంటికి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇంటికి వచ్చి నాలుగు రోజులు ఉంది.
హ్మ్. నాలుగు రోజులుంది.
నాలుగు రోజులు ఉంటే వాడు అరిచాడు ఏ మాటకు ఆ మాట, అవతారం చూస్తే ఆ మట్టం ఉంది, వాళ్ళు ఎందుకు మన ఇంట్లో పంపించండి అని చెప్పి అని అంటే లేదు వెళ్ళిపోతాను కారు వెళ్ళి బాగుంది వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని చెప్పి
మీ అబ్బాయి. హ్మ్. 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 హ్మ్.
అని చెప్పి కన్విన్స్ చేసింది.
హ్మ్.
అవసరమైతే మీరు చాలా ఆయన చూస్తేనేమో అంకుల్ ఇదిగా ఉండాడు అనారోగ్యంతో.
హ్మ్. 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 అసలు అఘోరి అంటే నమ్మబుద్ధి అవుతుందా మీకు? ఆయన వాలకం చూసి?
ఆమె నాకు ఆమె అఘోరి అంటే నమ్మను.
నమ్మరు.
అఘోరి అంటే ఆయన
హిమాలయాల్లో ఉంటారు. హ్మ్.
తణుకులో ఒక ఆయన ఉన్నారు రాజేష్ నాథ్ గారు.
రాజేష్ నాథ్. హ్మ్.
నాకు హెల్త్ బాగోపోతే ఆయన దగ్గరికి వెళ్ళా.
హ్మ్. హ్మ్.
నాకు ఒక రకంగా చెప్పాలంటే ఆయన దగ్గర మహిమలోనే చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
పునర్జన్మ ప్రసాదించింది ఆయనే నన్ను.
హ్మ్.
నడిచేదచ్చి చేశాడు.
హ్మ్.
నడపడిపోతే
హ్మ్.
నాకు కొంచెం మాట మాట్లాడిపోతే మాట్లాడే ఈ ఈ మాట మాట్లాడే స్థితి ఇచ్చింది ఆయనే.
హ్మ్. హ్మ్.